పండుమిర్చి సీజన్ వచ్చేసింది, వెళ్ళిపోతుంది కూడా. ఈ పండుమిర్చి టమాటా కలిపి పచ్చడి పెట్టకపోతే ఎలాగండి? పెట్టిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని అది మంచిగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఆహా, మాటలతో చెప్పలేం కదండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూపిస్తాను, తప్పకుండా చివరి వరకు చూడండి, డీటెయిల్గా చెప్తాను. 3 కేజీలు పండు టమాటా తీసుకున్నాను, కడిగి బాగా ఆరపెట్టుకున్నవి తడి లేకుండా. కేజీ పండు మిర్చి తీసుకున్నాను, అవి కారం పండు మిర్చి అండి, ఇది చాలా ఘాటు ఉంటాయి. ఇది విరిపితేనే ఘాటు తెలుస్తుంది. ఇంత కారం మాకు తినలేమనుకుంటే ఇంకో కేజీ టమాటా యాడ్ చేసుకోవచ్చు, 4 కేజీలు వేసుకోవచ్చు. ఈ టమాటాలన్నింటినీ ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చిన్న కింద ముక్కల కింద కట్ చేసుకుంటే మిక్సీ చేసుకునే పని ఉండదు. మొత్తం కట్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ముక్కలన్నీ వేసేయాలి, నూనె వేసే అవసరం లేదు. మొత్తం ముక్కలన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ, చాలా టైము పడుతుందండి ఇది బాగా ఉడకడానికి, బాగా దగ్గరికి అయిపోవాలి. మూత పెట్టేసి లోపల సీజర్స్తో ఇలాగ పండుమిర్చి అంతా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
చూడండి, ఇలాగ సగం సగం ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో సరిపోయినన్ని పెట్టుకొని మిగిలిన తర్వాత 2 సార్లు పట్టేసుకోవచ్చు.
ఇవి చేత్తో పట్టుకుంటే చేతులు మండుతాయి, ఎప్పుడైనా పట్టుకున్నా క్లీన్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ లాగా చూడండి ఈ విధంగా మిక్సీ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. నాకు 3 టైమ్స్ పట్టింది మొత్తం కేజీ పండుమిర్చి మిక్సీ చేసుకోవడానికి. మొత్తం అంతా మిక్సీ చేసేసుకొని చూడండి ఎంత పేస్ట్ వచ్చింది. ఇది పక్కన పెట్టేసుకొని టమాటాలు చూడండి 50% ఉడికిపోయినాయి. బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ కలుపుకొని, మనం కలిపినప్పుడల్లా ఇలా మ్యాష్ చేస్తూ కలుపుకుంటే త్వరగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు 200 గ్రాములు చింతపండు తీసుకున్నాను. నారలు గింజలన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. కడగకూడదు, ఇట్లానే వేసేయాలి. వేసేసి బాగా టమాటా దాంట్లో కలిసేదాకా బాగా మిక్స్ చేసుకొని వీటితో పాటు మంచిగా ఉడుకుతుంది చింతపండు కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాము. చింతపండు కూడా ఉడికిపోయినాక బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు పసుపు, ఒక 4-5 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేస్తున్నా, దొడ్డుప్పు. ఇంకా ఉడికేది ఉంది కాబట్టి ఉప్పు అంతా కరిగిపోతుంది. బాగా మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ అంతా ఇందులో వేసేయాలి.
మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిదనం అంతా పోయేదాకా ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉడకాలండి. మొత్తం పచ్చడంతా ఉడకడానికి 1.5 అవర్ పడుతుంది టైము. అంతసేపు ఉడికితేనే కానీ ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకి పాడైపోకుండా ఉంటుంది. మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మంచిగా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో వేసే పని లేదు. బాగా ఇంతసేపు ఉడికించిన తర్వాత మెత్తగా అయిపోతుంది కదా మొత్తం అంతా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. దగ్గరికి అయిపోయింది బాగా. ఇప్పుడు ఇది బాగా పూర్తిగా చల్లారే వరకు పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్లో కొంచెం పచ్చడి తీసుకొని తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసి మెంతులు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ. ఇంగువ వేయకుండా పచ్చడి మనకి పూర్తి అవ్వదు కదండి. మీకు అది నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసి అంతా పచ్చళ్ళలో వేసేద్దాము. చూడండి ఎంత ఆయిల్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు చూడండి, కలిపిన తర్వాత ఒక చుక్క కనిపించదు మీకు, మొత్తం పీల్చేసుకుంటుంది. కారం ఉన్న పచ్చడి కాబట్టి ఇంత ఆయిల్ వేస్తాను కానీ కొంచెం కారం తగ్గుతుంది కూడా. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పచ్చడి వేసుకొని తింటే రైస్లో చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో నిలువ ఉంటుందండి. అప్పుడప్పుడు తీసి మనం తాలింపు పెట్టుకోవచ్చు. ఇది తాలింపు పెట్టిన పచ్చడి. ఒక్క చుక్క ఆయిల్ కనిపిస్తుందా చూడండి, కనిపించట్లేదు. ఈ తాలింపు పెట్టింది. ఇలా కొద్ది కొద్దిగా మనం ఫ్రిడ్జ్లోంచి తీసి తాలింపు పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో సంవత్సరం పాటు ఉంటుందండి. నేను చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నాను, ఎప్పుడు బూజు రాలేదు. ఒకవేళ బూజు వచ్చిందని మీరు ఏమన్నా అనుకుంటే అది ఎక్కడో మిస్టేక్ జరిగినట్టే లెక్క. ఇది ఇలాగ 2 జాడీలు పచ్చడి నాకు వచ్చింది. మొత్తం కలుపుకొని ఒక 2.5 కేజీలు పచ్చడి వచ్చిందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని పైన కవర్ చేసేసి ఒక బట్టతో కానీ కవర్తో కానీ బాగా కవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తీసినప్పుడల్లా కొంచెం కొద్దిగా తీసి కొంచెం పచ్చడి వేయించి అప్పుడు తాలింపు పెట్టుకోండి. పచ్చడి తాలింపు చల్లారిన తర్వాత అప్పుడు కలుపుకుంటే పచ్చడి నిలవ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.